నమస్తే. రోజు కష్టాల గురించి అందరూ బాధపడుతూనే ఉంటారు. కష్టాలు మా ఇంటికి ఉన్నాయంటే మా ఇంటికి ఉన్నాయి. ఆ భగవంతుడు మాకెందుకు కష్టాలు పెట్టాడంటే మాకెందుకు పెట్టాడు. ప్రతి ఒక్కరూ అనుకునే ఈ కష్టాల గురించి గౌతమ బుద్ధుడు ఏనాడో చెప్పాడు. ఈ కష్టాలకు కారణము నీ కోరికలు. ఓకే, అయితే ఎవరికి కష్టాలు లేవు? అనాథ పిల్లలు కష్టాలు, వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధుల కష్టాలు, కొందరికి పేదరికం బాధ కష్టాలు, కొందరి నిరుద్యోగము కష్టాలు. Primary need with job, ప్రాథమిక ప్రాథమిక అవసరము జాబ్, అదే లేదు. కొందరికి పెళ్ళి కాలేదని బాధ, కొందరికి పిల్లలు లేరన్న బాధ, కొందరికి అనారోగ్యం బాధ, అది బాధ కాదా? కొందరికి భార్యాభర్తల తగువులు బాధ, ఇది బాధ. కొందరికి బ్రతకడము రాక బాధ. ఎక్కువ మందికి ఎక్కువ మందికి డబ్బు లేదన్న బాధ, ఉన్న స్థాయికి ఎదగలేదన్న బాధ. ఎదిగిన వాడు ఇంకా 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 పైకి ఎదగాలి. ధనవంతుడికి తిన్నది అరగక బాధ, తన డబ్బును తను తను కాపాడుకోవడం చిన్న పని కాదు. అబ్బో, ప్రతి మనిషి ఏదో ఒక బాధతో బ్రతుకుతున్నాడు. బాధను తట్టుకుని నిలబడ్డ వాళ్ళే మనుషులు బ్రతుకుతున్నారు. బాధను బ్ర తట్టుకుని నిలబడ్డ వాళ్ళే బ్రతుకుతున్నారు. నాకే బాధలని కృంగిపోతూ ఉన్నవారు చస్తున్నారు. కష్టాలను అనగదొక్కి చిరునవ్వుతో బ్రతికేవాడే మనిషి. లాస్ట్ లైన్ మరొకసారి చెప్తాను. బాధను తట్టుకుని నిలబడ్డ వాళ్ళే బ్రతుకుతున్నారు. నాకే బాధలు అన్నీ అని కృంగిపోయేవారు చస్తున్నారు. కష్టాలను అణగదొక్కి చిరునవ్వుతూ బ్రతికేవాడే మనిషి మనిషి.